Hi everyone, welcome to Vedhaan TV. నేను మీ సౌమ్య. ప్రస్తుతం raj tarun lavanya కేసులో ఒక్కొక్క కీలక మలుపును మనం చూస్తూ వస్తున్నాం. రోజుకో ట్విస్టులు మనం చూస్తూ వస్తున్నాం. అందరిలో చాలా డౌట్స్ ఉన్నాయి, అసలు ఏది నిజం ఏది అబద్ధం అని. లావణ్య చెప్పేది తప్పని raj tarun, raj tarun చెప్పేది తప్పని లావణ్య. అసలు ఎవరిది నిజం, ఎవరు నిజాలు మాట్లాడుతున్నారు? ఈరోజు ఇక్కడ లావణ్య మరియు వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడదాం రండి. నమస్తే అండి. ఒక ఆడపిల్లగా ఇలాంటివి కొన్ని వచ్చినప్పుడు తీసుకోవడం చాలా కష్టం, ఎందుకంటే ఒక ఆడపిల్లగానే నేను చెప్తున్నా. సో ఇట్లాంటి ఇష్యూస్ మీరు తెలిసినప్పుడు తనకేం చెప్పలేదా?
ఎవరికమ్మా?
మీ పాపకి, లావణ్య గారికి.
మా ఎందుకు చెప్పలేదమ్మా? చెప్తాం, చెప్పకుండా ఎలా చెప్పిన.
ఓకే, చెప్పుకుంటూ వచ్చి. యాక్చువల్లీ raj tarun గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, నాకు మ్యారేజ్ చేసుకునే ఒపీనియనే లేదు అసలు, నేను తనకు కూడా ఆ విషయం చెప్పాను అని చెప్తూ వచ్చారు.
లేదమ్మా, అబద్ధం, 100% పచ్చి అబద్ధం.
మ్యారేజ్ ఇంట్రెస్ట్ లేనప్పుడు మరి 14, 10, 13 సంవత్సరాలు ఒక్క ఇంట్లో ఎట్టున్నారు మేడం?
అలా ఉంటారు. మీరు ఒకటి ఆలోచించమ్మా.
దాదాపు 7 సంవత్సరాల నుంచి మేము అసలు కలవనే కలవలేం, దూరంగా ఉన్నామని అంటున్నారు.
లేదమ్మా, అంత తప్పు తప్పు. ఒక మా పాపని జైల్లో ఇరికిచ్చేసి, లోపల పంపించేసి, డ్రగ్స్లో క్రియేటెడ్ చేసి ఇరికిచ్చేసి, తను ఆరాముగా మల్హోత్రా తోటి ఏరే రూమ్ తీసుకొని ఆడ మంచి జల్సా చేసుకుంటున్నాడు.
ఓకే,
45 రోజులు ఏ శిక్ష చేయకుండా మా పాప జైలు శిక్ష విధించి ఎంత బాధపడిందో మాకు తెలుసమ్మా, ఎంత బాధపడిందో.
అవునండి. అయితే ఇప్పుడు కొంతమందిలో ఉన్న ఒక డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు డ్రగ్స్ కేసులో తను ఒకవేళ వెళ్ళిందే అనుకుందాం పోలీస్ స్టేషన్కి, పోలీసులు చెక్ చేయకుండా అయితే తనని తీసుకెళ్లారు కదా, మరి చెక్ చేసినప్పుడు తన బ్లడ్లో ఒకవేళ డ్రగ్స్ తీసుకున్నట్టు ఉంటేనే కదా తనను 40 days కస్టడీలో ఉంచేది.
ఓకే, అవునమ్మా. yes, అవునమ్మా.
మరి తీసుకోలేదని తెలిసినప్పుడు తనని ఎందుకు తీసుకెళ్లారు?
ఇప్పుడు మేత పెట్టినప్పుడు ఎవరైనా గంగిరెద్దు ఊగుతుంది కదమ్మా, అది కూడా అంతే. మేపాడు వాళ్ళని, వాళ్ళ చేతిలో మనుషులు ఉంటారు కదమ్మా, లంచం పెట్టేశాడు. ఇప్పుడు కూడా లంచం పెట్టి యూట్యూబ్ వాళ్ళకి చాలామందికి ఆ పాప అంతా అని ఎట్లని బ్యాడ్ హ్యాపీగా యూట్యూబ్ వాళ్ళకి చెప్తున్నాడంటమ్మా.
ఓకే.
అది ఎంత మనకి సమంజసం అమ్మా? 14 సంవత్సరాలు ఒకే ఇంట్లో ఉండి ఒక పాపను ఇట్లా చేసి ఆ పాప గురించి బ్యాడ్ నేమ్గా చెబితే మాకు ఎలా ఉంటుందమ్మా?
అవును. అయితే నేను ఒక క్వశ్చన్ అడుగుతానండి.
అడగమ్మా.
ఇప్పుడు తప్పు అనేది 2 సైడ్స్ ఉంటేనే తప్పు అవుతుంది, ఎందుకంటే చప్పట్లు కొట్టినప్పుడు 2 సైడ్లు ఉంటుంది.
ఎస్, అవునమ్మా,
ఇప్పుడు మీ పాప సైడ్ ఏ తప్పు లేదు, తనదే తప్పు అంటున్నారా?
100% అమ్మా, 100%. ఎందుకంటే ఆ ఇల్లు కట్టిన కాడ నుంచి కూడా, స్టార్టింగ్ కాడ నుంచి కూడా 14 సంవత్సరాలతోటి 100% మా హెల్పింగ్ ఉంది తనకు. ఆ హెల్ప్ అనేది మర్చిపోయినాడు.
ఓకే.
ఎందుకంటే అది ఏదో ఉంది కదా చీడపురుగు, ఆ చీడపురుగు మాయలో పడి క్రియేట్ చేసి జైల్లో పెడతా అని బెదిరించిందంట ఆ పాప కూడా, మల్హోత్రా అన్నట్టు అయిపోయింది.
ఓకే.
ఇంకా జైల్లో నుంచి కనీసం పలకరీలేదు, ములాఖత్తు కూడా వెళ్ళలేదమ్మా.
ఓకే.
ఇన్ని సంవత్సరాలు ఉన్నాను, ఎక్కడెక్కడోళ్ళు వచ్చి చూసిపోయినారు మా పేరెంట్, మా చుట్టాల వాళ్ళు వాళ్ళంతా.
ఓకే.
బట్ తను ఒక్కసారి కూడా జైలుకి రాలేదు. అది
ఓకే అండి. ఈ మస్తాన్ సాయి అనే ఒక ఇష్యూ ప్రస్తుతం ఒక వీడియో వచ్చిందని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు. దీని విషయమై ప్రీవియస్గా కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసింది, నన్ను మస్తాన్ సాయి అనే అతను పెళ్లి చేసుకోవాలి అని ఒక ఎఫ్ఐఆర్ ఉంది అని ప్రూఫ్ చూపించారు, క్రియేట్ చేసింది.
లేదమ్మా, అదంతా తను క్రియేట్ చేసింది అంతేనమ్మా. 100 మస్తాన్ సాలే అనేది మాకు కూడా తెలియదు. బట్ ఇప్పుడు ఫ్రెండ్ సర్కిల్ ఇప్పుడు ఉంటారమ్మా, మీ వర్కర్లు అట్లా మాటలు అంతా ఉండొచ్చేమో, కానీ మస్తాన్ సాలి గురించి నాకేం కామెంట్ ఏం లేదు.
ఓకే. ఇప్పుడు మీ బిడ్డకి ఏం న్యాయం జరగాలని మీరు కోరుకుంటున్నారు?
వాళ్ళిద్దరు కలవాలని ఉంటుందమ్మా అది బస్ 100%.
కలవాలని. ఇప్పుడు సరే అండి, మీరు కలవాలని కోరుకున్నారు. ఇప్పుడు తను వద్దనుకుంటున్నాడు. తను వద్దనుకున్నప్పుడు మీ పాప వెళ్ళి మళ్ళీ కలిస్తే మీ పాపకే ప్రాబ్లం కదా.
ఎలాగమ్మా?
ఇప్పుడు raj tarun వద్దనుకుంటున్నాడు మీ పాపని, కానీ మీ పాప తనని కావాలనుకుంటుంది.
ఓకే,
తన పైన ఇన్ని చెప్పి ఇట్లా చేసి పోలీస్ స్టేషన్ దాకా తను తీసుకెళ్ళగలిగింది అంటే తన పైన కోపం పెంచుకుంటాడు తప్ప ప్రేమ ఎట్లా వస్తుంది?
ఒకవేళ తను వద్దనడానికి చెప్పి వేరే వాళ్ళకి మ్యారేజ్ చేస్తాం. వినండి ఒక్క మాట, ఒక మీడియా అందరికి తెలియాలమ్మా, చేస్తాం. వాడు ఏం చేస్తాడు, ఏదన్నా విషయంలో మాట మాట్లాడితే అవన్నీ జ్ఞాపకాలన్నీ బయటికి తెస్తారు కదమ్మా. ఇది సమంజసమా? కాదు. వాళ్ళిద్దరే కలిసి ఉండాలి అంతే, అంతే, కంపల్సరీ కలిసి ఉండాలి.
కలిసి ఉంటే రిస్క్ ఏమి ఉండదని మీరు అంటున్నారు.
వాళ్ళ ఆస్తి మాకెందుకమ్మా, మాకేవో దేవుడు ఇచ్చింది, అమ్మ నాన్న చేసింది, అమ్మ వాళ్ళ అమ్మ నాన్న ఇచ్చింది, మా అమ్మ నాన్న ఇచ్చింది. మాకు ఎవరు ఆస్తి అవసరం లేదు, వీళ్ళ అవసరం లేదు. నా ఇంట్లోనే ఇళ్ళ కట్టుకొని మంచిగా వండుకుంటాం, అవసరం లేదు. వాళ్ళిద్దరు కలవాలి.
ఓకే.
వాళ్ళ ఇళ్ళ నాకెందుకమ్మా, ఉంటే 10 crores ఉండొచ్చు, 20 crores ఉండొచ్చు, మాకు ఇల్లు అవసరం లేదు, వాడి ప్రాఫిట్ అవసరం లేదమ్మా. వాళ్ళిద్దరూ ఒకటి కావాలి బస్. మీ మీడియా ద్వారా అదే చెప్తున్నామ్మా.
ఆల్రెడీ ఒక అమ్మాయితో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉంది అని మీరే అంటున్నారు. మరి మీ అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయితో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకోవడానికి మళ్ళీ మీరు చెప్పగలుగుతారా?
ఇల్లీగల్ అంటే అది మనీకి సంబంధం లేదమ్మా. ఆ మల్హోత్రా అనే పాప సంగతి మనకి తెలియదు. ఒక హీరోయిన్ ప్రజెంటు నా సామి రంగాన్ని దాని మూవీలో హీరోయిన్. ఎన్ని సినిమాలు తీస్తే అన్ని హీరోయిన్ తోటి లవింగ్ పెట్టుకుంటే నడుస్తుందమ్మా. ఇప్పుడు ఎంతోమందికి మీరు ఇంటర్వ్యూ చేస్తారు, అందరినీ చేస్తే బాగోదు కదమ్మా. అట్లా ఒక హీరోయిన్ అమ్మా, ఆ సినిమా అయిపోగానే ఆ పాప వెళ్ళిపోతుంది.
ఓకే.
అలాగా
ఓకే అండి. సో ఫైనల్గా రాజ్ తరుణ్తో మీరు ఎప్పుడు మాట్లాడారు?
మాట్లాడనీకంటే పెద్ద టైం ఉండదమ్మా. తను మూవీలో షూటింగ్లో ఉంటాడు, మా పనిలో మేము ఉంటాం. ఏదో నైట్లో షాప్ బంద్ చేసుకొని
పాప అమెరికా పోయిన రోజు ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు.
ఇంట్లో ఉన్నాడు. వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, మేము పేరెంట్స్ వచ్చాం. అంత గ్రాండ్గా మంచిగా ఫంక్షన్ గింక్షన్ చేసుకొని మంచిగా హ్యాపీగా ఎయిర్పోర్ట్లో సాగనంపి వచ్చాం.
ఓకే.
ఇంకా సాగనంపి వచ్చాక 24 గంటల్లో మొత్తం 1 వీక్ లోపలనే పప్పీ గురించి క్రెడిట్ చేసి రిటర్న్ వచ్చింది. ఆ రిటర్న్ వచ్చిన సంగతి కూడా మాకు తెలియదమ్మా. లేకుండా అప్పటికప్పుడే డ్రగ్స్ క్రెడిట్ చేసి అది క్రెడిట్ చేసి
పెళ్ళైన విషయం మీకు తెలుసా అండి?
చెప్పిందమ్మా, టెంపుల్లో పెళ్లి చేసుకున్నాం అని చెప్పి.
చెప్పారు. టెంపుల్లో పెళ్లి చేసుకున్నారు. అసలు మాకు పెళ్ళే కాలేదు అని అంటున్నాడు ఈరోజు.
అదేనమ్మా నేను చెప్తున్నాను కదా, తనంతా కూడా మాటలు అబద్ధం.
అంతే, అంతా అబద్ధం అమ్మ.
అబద్ధం. ఓకే అండి. సో ఏదైనప్పటికీ కూడా మీరు స్ట్రాంగ్ ఉండండి. ఒక ఆడపిల్ల ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
ఉంటామమ్మా. మీ మీడియా ద్వారా కూడా మీ మీడియా ద్వారా కూడా చెబుతున్నా, వాళ్ళిద్దరు కలవాలి, వాళ్ళ ఆస్తి అవసరం లేదమ్మా. ఇప్పుడే చెబుతున్నా అందరికి కూడా మీడియా ద్వారా, వాళ్ళ ఆస్తి అవసరం లేదు, వాళ్ళ విల్ల కూడా అవసరం లేదు. మా ఇంట్లోనే, మా పూరి గుడిసెలోనే వాళ్ళకి మాకు కలిగిందే ఉంచుతాం. అదే that enough.
Thank you అండి. Thank you so much.